Bigg Boss season nine fever start అయిపోయింది. ఒకవైపు అగ్ని పరీక్షతో కామన్ మ్యాన్స్ సెలక్షన్ ప్రాసెస్, ఇంకో పక్క సెలబ్రిటీ ఫైనలిస్ట్ ని ప్రిపేర్ చేస్తున్నారు management team. Last season flop talk ని మైండ్ లో ఉంచుకొని ఈసారి జనాలకి బాగా తెలిసిన ఎరుపు సారీ పాపులర్ ఫేసెస్ ని హౌస్ లోకి పంపే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే సొల్లు కార్చుకోవడానికి సారీ గ్లామర్ డోస్ పెంచడానికి ఇద్దరు సీనియర్ హీరోయిన్స్ ని రంగంలోకి దించుతున్నారు. Bujjigadu fame Sanjana Galrani and Narasimha Naidu fame Lux పాప ఆశా షైని దాదాపు ఫైనల్ అయ్యారు. వీళ్లతో పాటు Jayam fame Suman Shetty, small screen నుండి Jabardasth Emmanuel and social media నుండి రానో బొంబాయికి రానో అనే సాంగ్ తో యూట్యూబ్ ని షేక్ చేసిన సింగర్ రాము రాథోడ్ లిస్ట్ లో ఉన్నారు. ఇక serial actor Bharani Kumar and youth కి కెరీర్ గురించి క్లాసెస్ తీసుకున్న అలేఖ్య చిట్టి పికిల్స్ లో ఒక పాప హౌస్ లోకి రావడానికి రెడీగా ఉన్నారు. మరి కొట్టుకోవడానికి తిట్టుకోవడానికి కంటెంట్ లేకపోతే మజా ఏం వస్తుంది? అందుకే జానీ మాస్టర్ పై కేసు పెట్టిన శ్రేష్ఠ వర్మని కూడా ఫైనల్ చేశారు బిగ్ బాస్ టీమ్. నాకు సార్ అన్నట్టు ఈసారి చదరంగం కాదు రణరంగం అనేది నిజమయ్యేలా ఉంది. సెలబ్రిటీ వర్సెస్ కామనర్స్ మధ్య జరిగే యుద్ధానికి సిద్ధంగా ఉండండి. మరి బిగ్ బాస్ సీజన్ నైన్ లో వీళ్ళు కాకుండా ఏ కంటెస్టెంట్ వస్తే బాగుంటుందో కామెంట్ చేయండి.
నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలి పడదెంగుద్ది కాబట్టి.